హాయ్ అందరికీ. ఈ మార్నింగ్ రొటీన్‌లో కొన్ని మంచి విషయాలు, నన్ను మోటివేట్ చేసిన విషయాలైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. మాక్సిమం అందరికీ మార్నింగ్ అంటే ఆ పని, ఈ పని అని చాలా బర్డెన్‌గా ఉంటుంది. కానీ మనం ఒక మంచి హెల్తీ మార్నింగ్ రొటీన్‌ని ప్లాన్ చేసుకున్నామంటే మన మైండ్ చాలా అంటే చాలా రిలీఫ్‌గా ఉంటుంది. ఇంకా ఆ పని ఉంది, ఈ పని ఉంది, ఇంకా ఈ పని చేయాలి అని స్ట్రెస్ అవ్వకుండా ఉన్న పనులన్నీ వరుసగా చేసుకుంటూ వెళ్తేనే బెటర్. నా 4 ఇయర్స్ మ్యారేజ్ లైఫ్‌లో పర్టిక్యులర్‌గా ఒక మార్నింగ్ రొటీన్ అంటూ ఏమీ ఉండేది కాదు. ఎందుకంటే అమ్మైనా, అత్తయ్య అయినా ఇద్దరూ ఒకేలా చూసుకునేవాళ్ళు. మాక్సిమం అన్నీ కూడా వాళ్ళే చేసుకునేవాళ్ళు. బట్ ఒక 1 ఇయర్ టైం పట్టింది నాకు చిన్నగా ఒక్కొక్కటి హెల్తీగా చేంజ్ చేసుకోవడానికి. డే బై డే కొంచెం కొంచెం అన్నీ ఒకేసారి అన్నా కూడా మన బాడీ కూడా అస్సలు సస్టైన్ అవ్వదు. బట్ మనం స్ట్రాంగ్‌గా, ప్రొడక్టివ్‌గా ఉంటేనే కదా మన కుటుంబం హెల్తీగా, స్ట్రాంగ్‌గా ఉంటుంది. ఈ ఒక్క మాట ఒక మోటివేషనల్ వీడియోతో ఈ నా లైఫ్ స్టైల్ వైపు దారి మళ్ళించింది. అలాగని మన లైఫ్‌ని, ఫుడ్‌ని మరీ కాంప్లెక్స్ చేసుకోకుండా మనకి ఉన్న దాంట్లోనే హెల్తీగా మార్చుకుంటే బెటర్. సో, ఇదే నా life change from lazy to productive. And నా మార్నింగ్ రొటీన్‌లో అయితే ఇలా flax seeds drink and ragi java and మార్నింగే ఇలా తాటి ముంజలు వస్తే అవి కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ డిన్నర్‌కైతే ఇలా మినప్పప్పు అండ్ ఒక గ్లాస్ జొన్న రవ్వని నైటే నానపెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వని నానబెట్టాను. ఇవి ఒక 1 అవర్ నానిన తర్వాత గ్రైండ్ చేసుకొని ఈవినింగ్ అయితే ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇంతే అండి. మళ్ళీ మరొక వీడియోతో అయితే కలుద్దాము. Hope to like this video. Thanks for watching.